డబ్బులు లేక రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగేవారు కొందరు. బ్యాంకుల్లో లక్షల లక్షలు మూలుగుతున్నా కనీసం వాటి ఊసెత్తని వారు మరికొందరు. ఇంట్లో ఎవరికీ తెలియకుండా దాచుకున్న డబ్బు అలానే ఉంచేసి మరణించిన వారు ఇంకొందరు. ఏది ఏమైనా ఇప్పటి వరకు 67,000 కోట్ల రూపాయల కొరకు ఎవ్వరూ నాది ఇది అని రాలేదని బ్యాంక్ అధికారులు ప్రకటించారు. దీనినే అన్క్లెయిమ్ మనీ అంటారు. దేశంలోని అన్ని బ్యాంకుల్లో 67,000 కోట్ల డిపాజిట్లు అన్క్లెయిమ్డ్గా మిగిలాయని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి పార్లమెంట్లో తెలిపారు. ఇందులో ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో 58,330 కోట్లు, ప్రైవేట్ రంగ బ్యాంకుల్లో 8,673 కోట్లు పేరుకుపోయాయన్నారు. ఎస్బీఐలో 19,329 కోట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంకులో 56,910 కోట్లు, ఐసిఐసిఐ బ్యాంకులో 2,063 కోట్లు, హెచ్డిఎఫ్సి బ్యాంకులో 1,609 కోట్లు, యాక్సిస్ బ్యాంకులో 1,360 కోట్ల నిధులున్నట్టు వెల్లడించారు. బ్యాంకులో డబ్బు దాచినప్పుడు కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా నమ్మకమైన వారికి తెలియచేయాలని బ్యాంకు నిపుణులు అంటున్నారు. ఒకవేళ వృద్ధాప్యంలో కుటుంబ సభ్యులు కూడా బ్యాంకుల్లో ఏవైనా డబ్బులు దాచారేమో తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. లేకపోతే ఎవరికీ చెందకుండా డబ్బులన్నీ బ్యాంకుల పాలవుతాయని వారంటున్నారు.